వారి ఆశీస్సులతో ఈ యొక్క గర్జన అనే కాన్సెప్ట్ నేను గత సంవత్సరంన్నర నుంచి తయారు చేస్తున్నాను. దానిలో భాగంగా ఒక్కసారి ప్రోమో అయిన తర్వాత నేను ఒకసారి ప్రోమో చూడండి సార్, ప్లీజ్ సార్. Sound please.
Sound అంతే ఉంది సార్, సౌండ్ అంత ఉంది.
సౌండ్ పెట్టాలమ్మా, కొద్దిగా సౌండ్ పెట్టాలి.
ఏమంత అంత ఉంది సౌండ్. ఏ తగ్గించే సౌండ్. ఏ.
దట్టమైన కాకులు ధోరణి కేకారణ్యంలో పగలనక రాత్రనక చీకటనక ప్రతికూల పరిస్థితుల్లో రేయనక పగలనక గర్జించే సింహాలు గాండ్రించే పులులు వెదజల్లని అనే కాన్సెప్ట్తో మన ముఖ్య కారణం గౌరవ సిపి గారు ఆశీస్సులు, బ్లెస్సింగ్స్. ఆ రోజు అక్కడ కర్తాల్తోని కూడా కొట్టి వారి మెమోంటోస్ కూడా పంపించారు సార్కి, డీసీపీ. అదేవిధంగా అక్కడ 700 మంది అధికారులకి నేను చెన్నై నుంచి తెప్పించాను సార్. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులే మనకు ప్రత్యక్ష దైవాలని, మన పుట్టిన ఊరే పవిత్ర స్థలం, మనకి ఎక్కడో లేదు. మనం ఏదైతే పుడతామో అదే మన జన్మస్థలం, పవిత్ర స్థలం అని డేట్ ఆఫ్ ఇయర్ పెట్టాను. ఎందుకంటే జరుగుతుంది సార్, రాష్ట్రంలో గ్రేహౌండ్స్లో పనిచేసిన అందరికీ కూడా నేను 1200 మందికి ఒక మెమంటో కూడా అందరికీ పంపించడం జరిగింది సార్. పోస్టల్లో కూడా పంపిస్తున్నాను. నేను కూడా మన గౌరవ సిపి గారి చేతుల మీదుగా మేము ముందు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు సార్. ఫోన్ సహాయంతో నా 9 నెలల కృషి ఫలితమే ఈ గర్జన కాన్సెప్ట్. 700 మంది అధికారులు సార్, డిఐజీలు, ఐజీలు, డిఎస్పీలు, ఎస్పీలు అందరూ కూడా మన ర్యాంక్ సిస్టంతో లేకుండా వీళ్ళందరూ ఆ కార్యక్రమానికి వచ్చారు సార్. వచ్చే 1 ఇయర్లో 10,000 మంది గర్జన పోలీస్ దళంతో పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిష్టను ఎనబల్ చేయేలాగా, పోలీసు ప్రజలకు మధ్య బంధాన్ని మరింత గట్టితనం వచ్చేలాగా, అధికారులు, రిటైర్ అయిన అధికారుల సేవలు, రిటైర్ అయిన పోలీస్ సిబ్బంది సేవలు తీసుకొని హైదరాబాద్ మన వైజాగ్ ప్రధాన కేంద్రంగా, హైదరాబాద్ కొండాపూర్లో ఇంకో కార్యాలయం. సార్ పర్మిషన్ ఇస్తే ఈ రోజే దీన్ని స్వచ్ఛంద సంస్థలుగా రిజిస్ట్రేషన్ కూడా.